దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు. ఈ ఉదయకాల సమయం మరి మీతో కలిసి ఈ రీతిగా ప్రార్థన చేయడానికి, మీతో కలిసి దేవుని యొక్క వర్తమానాన్ని అందించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. బాగున్నారా? మీ అందరూ బాగున్నారని మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్నేహితులను, బంధువులను, సంఘ బిడ్డలను, ఆత్మీయులను ఉదయం కలుసుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. మీరు కూడా మీ పడకలను దిగి ప్రార్థన చేసుకోవడానికి సిద్ధపడండి. దేవుని వాక్యాన్ని చదవటానికి సిద్ధపడండి. ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం ఉండొద్దు, అలక్ష్యం చేయొద్దు. మీ జీవితంలో దేనైనా మీరు కాస్త నిదానించవచ్చేమో కానీ ప్రార్థన, బైబిల్ విషయంలో మీరు నిర్లక్ష్యంగా ఉండొద్దని ప్రభుపేట మనవి చేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. చూడండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథం 19వ అధ్యాయము 11వ వచనం. మరియు ప్రధాన యాజకుడైన అమర్య యెహోవాకు చెందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నాడు. యూదా సంతతి వారికి అధిపతియు ఇష్మాయేలు కుమారుడునగు జెబద్యా రాజు సంగతుల విషయంలో పైవాడుగా ఉన్నాడు. లేవీలు మీకు పరిచారకులుగా ఉన్నారు. ధైర్యము వహించుడి, మేలు చేయుటకే యెహోవా మీతో కూడా ఉండును. ప్రియదేవుని బిడ్డలారా, ధైర్యాన్ని కోల్పోయినటువంటి జీవితంలో వారికి ఎదురైనటువంటి పరిస్థితులను బట్టి, వారున్నటువంటి విధానాన్ని బట్టి దేవుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? ధైర్యము వహించుడి, మేలు చేయుటకే యెహోవా మీతో కూడా ఉండును. మీ జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఎలా అంటే, రేపు అనేది లేదా ఈరోజు అనేది ఒక ప్లానింగ్ పెట్టుకుని ఉంటారు. ఆ ప్లాన్కి డబ్బులు అందకపోవచ్చు, మీరు అనుకున్నది జరగకపోవచ్చు, ఆ అనుకున్నది రోజు రోజు దూరం అవ్వచ్చు, లేట్ అవ్వచ్చు. ఆయా సందర్భాల్లో ఏమవుతూ ఉంటే ధైర్యాన్ని చెడిపోతూ ఉంటాం.
హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా అమ్మా ఈరోజు పంపించేస్తాంలే అని అంటారు. మళ్ళా ట్రీట్మెంటు మీ శరీరం సహకరించినప్పుడు మళ్ళా ట్రీట్మెంట్ మొదలు పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే, ఏంటి నా పరిస్థితి, పంపించేస్తానన్నారు అని ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. అలాగే ప్రియమైన బిడ్డలారా, పరీక్షల్లో కూడా మీరు అనుకున్న మార్కులు రాలేనప్పుడు అప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోతారు. అలాగే పిల్లలు పుడతారు ఈ సంవత్సరం అనుకున్న ప్లాన్లో పిల్లలు పుట్టకపోవడం వల్ల ధైర్యాన్ని కోల్పోతారు. వేసిన పంట చేతికి వచ్చే టయానికి ఏదో ఒకటి జరిగినప్పుడు ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని మీద ఆధారపడేటువంటి బిడ్డలకి ఏం చెప్తుందంటే, ఈ ఉదయకాల సమయం మీకు ఈ మాట అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థమైతే మీరు మాత్రము కృంగిపోవద్దు. ఇక్కడ అదే అంటున్నాడు, ధైర్యము వహించుడి, మేలు చేయుటకే యెహోవా మీతో కూడా ఉండును. ఏం చేయటాకంట? మేలు చేయటానికి. ఆలస్యం అయిపోయింది అనుకున్నారు కాదు, మార్కులు తక్కువ వచ్చినాయి అనుకున్నారు కాదు, చేతికొచ్చిన పంట పాడైపోతుంది అనుకున్నారు కాదు. ఇలాంటి సందర్భాలన్నిటినీ గమనించినప్పుడు మీరు కృంగిపోవచ్చేమో కానీ ఇక్కడ వాక్యం చెప్తుంది, మేలు చేయటానికి యెహోవా మీతో కూడా ఉండును. ఏం చేయటానికంట? మేలు చేయటానికి. ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అంటే మేలు చేయటానికి. అదేంటి అయ్యారు అంటే దాని వెనకాల ఏదో మేలు ఉంది, దాని వెనకాల ఏదో మేలు ఉంది. కృంగిపోబాకు, బైబిల్ చదువు, ప్రార్థన చేయి, విశ్వాసాన్ని బాగా బలపరుచుకో. ఎంత బలపరుచుకోవాలంటే ఇక నా ముందు ఆయన ఆధారం తప్ప నాకు ఏ ఆధారం లేదనేటువంటి ఒక ధైర్యాన్ని తెచ్చుకుంటే దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం సజీవుడిగా మమ్మల్ని లేవనెత్తినందుకు, ఈ పరిచర్యను ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. దీనిని ఎంతమంది అయితే వింటున్నారో వారి కుటుంబాల్లో కూడా ధైర్యం తెచ్చి వారు కూడా దేవుడు మాతో ఉన్నాడు మేలు చేయడానికి అనేటువంటి కృప ఆ బిడ్డలకు దయచేయండి. చదువుకుంటున్న వారికి, కాలేజీకి, స్కూల్కి, ఉద్యోగాలకి, వ్యాపారాలకి, వ్యవసాయాలు చేసుకునే ప్రతి బిడ్డకి మీరు తోడుగా ఉండండి. ఎవరు అపవిత్రత కొరకు వెళ్ళక పరిశుద్ధత కొరకు పరిగెత్తినట్లుగా సహాయం చేయమని, ఈరోజు తినటానికి కట్టుకోవడానికి సమృద్ధి దయచేయండి. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడి పంటలు పాడైతే, కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లేక పంటలు ఎండిపోతున్నాయి. నీ చిత్తమైతే ఈ దినాన మంచి వర్షాన్ని ఆ పంటల నిమిత్తం కురిపించి రైతులను ధైర్యపరిచి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందమని, హాస్పిటల్ ఉన్న బిడ్డలను, అనారోగ్యంతో బాధపడుతున్న చికెన్ గున్యాతో, అలాగే అనేకమైన వ్యాధులతో సతమతమవుతున్న వారిని బాగు చేసి కృప చూపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.